ఈరోజు ఈ ఇరవై ఒకటి తొమ్మిది ఇరవై ఐదో తారీఖున కొవ్వలి గ్రామంలో మోటపర్తి భవన్ నందు హేలాపురి వేంగి జెమ్స్ లయన్స్ క్లబ్ తరఫున మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఆ క్యాంప్కి Asian Vascular Hospital Hyderabad వారు వెరికోస్ వైన్స్ నిర్ధారణ పరీక్షలు చేస్తారు ఉచితంగా ఐదు వేల రూపాయలు. విజయ స్కిన్ కేర్ హాస్పిటల్ హ- ఏలూరు వారు స్కిన్ ప్రాబ్లమ్స్ నిమిత్తం క్యాంపులో పాల్గొని పరీక్షలు చేసి చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఉచితంగా మందులు ఇస్తారు. అలాగే కామినేని హాస్పిటల్స్ తరఫున డాక్టర్ రామ్ ప్రసీన్ గారు జనరల్ ఫిజిషియన్, ఆయన కూడా బీపీ, షుగర్, ఇతర వ్యాధులు ఇది చూసి పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇస్తారు. ఈసీజీ అవి కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో. ఈ కార్ ఈ సదుపాయం ఈ సదుపాయాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. ఈరోజు వెంకీ జేమ్స్ క్లబ్ ప్రెసిడెంట్ తేజ, అలాగే ఆర్సి శ్రీనివాస్ గోపాల్ గారు, మన past district governor, past municipal council chairperson, P M D F lion Vema Koteswararao గారికి, అలాగే వచ్చిన డాక్టర్స్ అందరికీ నా నమస్కారాలు. అలాగే హేలాపురి లయన్స్ క్లబ్ మెంబర్స్, వేరే క్లబ్ మెంబర్స్ అందరూ కూడా చాలామంది వచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ క్యాంప్ ఇక్కడ పెట్టుకున్నందుకు చాలా రోజుల నుంచి ఇది కృషి చేస్తున్నారు. పెట్టాలి పెట్టాలి అని సంవత్సరం క్రితమే అనుకున్నారు, కుదరలేదు. ఈరోజు కుదిరింది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి ప్లీజ్. మీకు చూసుకున్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళి చెప్తే మధ్యాహ్నం ఒంటి గంట వరకు అందరినీ చూస్తారు. ఎవరు వచ్చినా కూడా అందరికీ ఉచితంగా చూసి పరీక్ష చేసి అవసరమైన వాళ్ళకి మందులు కూడా ఇస్తారు. అదే కాకుండా మీకు ఇక్కడ ఈసీజీ, బీపీ, షుగరు అన్నీ కూడా చూసి పంపిస్తారు. అందుకనే ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. అది అందుకనే ఈ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తున్నందుకు శ్రీనివాస్ గోపాల్ గారికి మరొకసారి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
శాంతి ప్రతిజ్ఞ. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ
ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ
నేను శాంతిగా ఉంటానని,
నేను శాంతిగా ఉంటానని,
అందరి శాంతిని కోరుకుంటానని,
అందరి శాంతిని కోరుకుంటానని,
అందరి శాంతికి సహకరిస్తానని,
అందరి శాంతికి సహకరిస్తానని,
ఎవరి శాంతికి భంగం కలిగించనని
ఎవరి శాంతికి భంగం కలిగించని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ప్రతిజ్ఞ చేయుచున్నాను.